Hello all, welcome back to Wonders of Nandu. నేను మీ మంజుని. ఈరోజు వీడియోలో మీకు పల్లీల రైస్ చూపిస్తున్నాను. ఆఫీసుకి వెళ్ళే వాళ్ళకు, పిల్లల లంచ్ బాక్స్కి ఈ రైస్ వచ్చేసి పర్ఫెక్ట్ రైస్. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చల్లారిన తర్వాత కూడా ఈ రైస్ చాలా బాగుంటుంది. ముందుగా ప్యాన్లో పావు కప్పు పల్లీలు వేసి లో ఫ్లేమ్లో పెట్టేసుకొని రోస్ట్ చేసుకోండి. ఆ తర్వాత 5-6 ఎండుమిర్చి వేసి వేయించుకోండి. అందులోనే కొన్ని వెల్లుల్లి రెబ్బలు, పావు కప్పు పచ్చి కొబ్బరి వేసి వేపుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత లాస్ట్లో నువ్వులు వేసుకోండి. నువ్వులు ఫస్ట్లోనే వేస్తే మాడిపోతాయి. లాస్ట్లో వేసుకుని చిటపటలాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారబెట్టుకోవాలి. ఇవన్నీ కూడాను లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, అప్పుడే పర్ఫెక్ట్గా వేగుతాయి ఇవన్నీ కూడా. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కాస్త బరకగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి వేసుకొని అయినా చేసుకోవచ్చు. ఆ తర్వాత ప్యాన్లో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, కరివేపాకు వేసి ఆవాలు చిటపటలాడేంత వరకు వేయించుకోండి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టేసుకున్నాం కదా పల్లీల పొడి, ఆ పొడిని వేసి ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఈ నూనెలో కాసేపు వేయించుకోండి. 2 మినిట్స్ వేయించుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా ఉడికించుకున్న రైస్ని వేసుకొని కలుపుకోవాలి. ఈ రైస్ టేస్ట్ ఒకసారి చూస్తే మళ్ళీ వదలరు, అంత బాగుంటుంది. రాత్రి మిగిలిపోయిన అన్నం ఉంటే మార్నింగ్ టైం ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీని టేస్ట్ ఇంకొంచెం యాడ్ చేసుకోవడానికి నేను 1 స్పూన్ నెయ్యిని వేసి కలుపుకుంటున్నాను. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పల్లీ నువ్వుల రైస్ రెడీ అయిపోయింది. మార్నింగ్ హడావిడి లేకుండా, ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఏం చేయాలి అనే ఆలోచన లేకుండా ఈ విధంగా రైస్ చేసి పెట్టండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.